మరిగే నీటిలో ఇలా కోడిగుడ్లు వేసి చూడండి, వందలు వందలు ఖర్చు పెట్టి షాపుకు వెళ్లాల్సిన అవసరమే ఉండదు ఇక.
This time, blurry street lights work.
నేను 4 కోడిగుడ్లను తీసుకున్నాను. మనం చేసే రెసిపీకి ఖచ్చితంగా 4 కోడిగుడ్లు అయితే సరిపోతాయి కాబట్టి 4 తీసుకున్నాను. మనం క్వాంటిటీ ఎక్కువగా పెంచినట్టయితే ఎగ్స్ని ఇంకా ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. అన్నింటినీ ఇలా బౌల్లోకి కొట్టి తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. కడాయిలో 1.5 గ్లాసు వరకు నీళ్ళైతే వేస్తున్నాను. ఈ నీళ్లను హై ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. నీళ్లు ఇలా బాగా మరగాలి. మరిగే నీటిలో మనం కోడిగుడ్లు కొట్టి బౌల్లోకి తీసుకున్నాము కదా, వాటిని ఈ మరిగే నీటిలో వేసుకోవాలి. టేస్ట్కు తగినంత సాల్ట్, 1.5 స్పూన్ వరకు కారం వేస్తున్నాను. స్పైసీగా తినే వాళ్ళు మరొక స్పూన్ అయినా వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుంటున్నాను. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిని ఇందులో వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే కలుపుకోవాలి. ఇప్పుడైతే చాలా వేడిగా ఉందండి, అందుకోసమే నేను స్పూన్తో కలుపుతున్నాను. కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత చేయితో కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దను 2 భాగాలుగా చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా పొడి పిండి వేసుకొని మనం 2 భాగాలుగా చేసుకున్న పిండి ముద్దలోంచి ఒకటి తీసుకొని మనం చపాతీని ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. మరి మందంగా కాదు, పల్చగా కాదు, మీడియంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసిన తర్వాత ఎడ్జ్లను కట్ చేస్తున్నాను. ఎడ్జ్లను కట్ చేసిన తర్వాత నేను చిన్న చిన్న లేయర్స్ లాగా అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఈ లేయర్స్ లోంచి కూడా చిన్న చిన్న పీసులుగా ఇలా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కల కంటే కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే పిల్లలు తినేటప్పుడు కురుకురే తిన్నట్టుగా ఎంజాయ్ చేస్తూ తింటారు. కాబట్టి మరీ పెద్ద ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేయడం కూడా చాలా ఈజీగా ఆడుతూ పాడుతూ ఈజీగా జరిగిపోయే రెసిపీ అన్నమాట ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నింటినీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. కడాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వాటిని కొద్ది కొద్దిగా ఆయిల్లో వేస్తున్నాను. ఆయిల్లో వేసిన తర్వాత ఒకదానికి మరొకటి అతుక్కుంటుందన్న టెన్షన్ కూడా ఉండదండి, విడివిడిగానే ఉంటాయి. ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి, మంచి రంగు వచ్చే వరకు. ఇవి డీప్ ఫ్రై చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
We'll ride down the side, PCH, country limit. I don't need a guide.
మిగతా వాటిని అన్నింటినీ కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసుకుంటూ మంచి రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చాలా టేస్టీ అయినా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం ది బెస్ట్గా ఉంటుంది. టేస్టీ టేస్టీ అయిన కుర్కురే స్టిక్స్ రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో పిల్లల కోసం స్పెషల్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.